హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ semiya payasam చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉండాలంటే ఇలా తయారు చేసుకోండి. అలాగే ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కానీ, ఎప్పుడైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ ఇలా పాయసాన్ని తయారు చేసి పెట్టినట్లయితే చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలకు కనుక ఇలాంటి semiya payasam చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, రుచి కూడా అంత బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో త్రీ కప్స్ దాకా వాటర్ని పోసుకోవాలి. మనం సేమియాని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పు కొలతతో త్రీ గ్లాస్ దాకా వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరొక పక్కన కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా గీని వేసుకోవాలి. గీ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పది పదకొండు దాకా జీడిపప్పులు, అలాగే కొంచెం బాదం పప్పులు చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్ దాకా సేమియాని వేసుకోవాలి. ఈ సేమియానంతా దోరగా వేయించుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టి వేడి నీళ్ళను ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి త్రీ కప్స్ దాకా వాటర్ పడుతుంది. ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని semiya అంతా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా పాలను వేసుకోవాలి. ఈ పాలని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మరొక పక్కనంతా semiya అంతా బాగా ఉడికిపోయింది. సేమియాని ఈ విధంగా ఉడికించుకోవాలి బాగా దగ్గర పడేంత వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. semiya ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా తీసుకొని ఒక పీస్ని కట్ చేసినట్లయితే చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరొక సైడ్ పాలను ఉడికించుకున్నాం కదా, ఆ పాలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. కావాలంటే కొంచెం పాలను ఉంచుకొని తర్వాత కూడా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా పాలన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి ఇందులోకి ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ అంతా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే చక్కెర అంతా బాగా ఉడికిపోయి అందులో మిక్స్ అయిపోతుంది. ఆ పాయసాన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసి కలుపుకోవాలి.
అంతేనండి, ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే పాయసం అనేది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుంది. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు డైరెక్ట్గా పాలలో ఉడికించుకోకుండా వాటర్లో ఉడికించుకున్న తర్వాత పాలు వేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే semiya payasam తయారైపోయింది. ఇలా సేమియా పాయసాన్ని తయారు చేసి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టినట్లయితే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.